అట్టహాసంగా ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవం. నల్గొండ జర్నలిస్టుల సంక్షేమం కోసం నల్గొండ పట్టణంలోని సంజయ్ గాంధీ నగర్లో ఏర్పాటు చేసిన నూతన ప్రెస్ క్లబ్ కార్యాలయాన్ని నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Gummula Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh గౌడ్లు అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నూతన ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా ఎన్నికైన పులిమామిడి మహేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి గాదె రమేష్లతో పాటు ప్రెస్ క్లబ్ పాలక వర్గానికి, సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ జర్నలిస్ట్ టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు గుండగోని జయశంకర్ గౌడ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి మాట్లాడుతూ, జర్నలిస్టులకి ప్రభుత్వం నుండి అలాగే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నుండి పూర్తి సహకారం ఉంటుందని, అలాగే వారి సమస్యల పరిష్కారం కోసం తాము ప్రత్యేక దృష్టితో పనిచేస్తామని స్పష్టం చేశారు. కాగా జర్నలిస్టు ప్రజలకి, ప్రభుత్వానికి వారధిలా పనిచేయాలని కోరారు. తెలంగాణ ఉద్యమంలో ఎంతో కీలకంగా పనిచేసిన జర్నలిస్టులకు గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాల కోరిక అందని ద్రాక్షలాగే మిగిలిపోయిందని అన్నారు. కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పడ్డ ప్రజాప్రభుత్వంలో జర్నలిస్టులకి ప్రభుత్వం నుంచి అందాల్సిన ఫలాలు తప్పకుండా అందుతాయని అన్నారు. దాదాపు ఒక ఏడాదిలోనే అర్హులైన జర్నలిస్టులు అందరికీ ఇళ్ల స్థలాలు నిర్మాణం కోసం ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపు, జర్నలిస్టులకి వేదికగా ఉండే ప్రెస్ క్లబ్ నిర్మాణానికి మంత్రి కోమటిరెడ్డి సహకారంతో సంపూర్ణ సహకారం ఉంటుందని అన్నారు. ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అర్హులైన జర్నలిస్టుల జాబితాను పూర్తి పారదర్శకతతో సిద్ధం చేయాలని అన్నారు. Municipal vice chairman Abbagoni Ramesh Goud మాట్లాడుతూ ప్రజల సమస్యల పరిష్కారానికి మంచి వేదికని ఏర్పాటు చేయడం శుభసూచకమని అన్నారు. అలాగే జర్నలిస్టుల సమస్యలు కూడా మంత్రి దృష్టిలో ఉన్నాయని, వాటిని పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఏళ్ల తరబడి ఉన్న సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయని తెలిపారు. అనంతరం కోలాహలంగా కొనసాగిన ఈ సమావేశానికి హాజరైన జర్నలిస్టులు అందరికీ గౌరవప్రదంగా నూతన అధ్యక్ష కార్యదర్శులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పులిమామిడి మహేందర్, ప్రధాన కార్యదర్శి గాదె రమేష్, ఐబీసీ అధినేత ఏచూరి భాస్కర్, ఆంధ్రజ్యోతి బ్యూరో ఇన్ఛార్జ్ సాంబశివరెడ్డి, ఉపాధ్యక్షులు రవిశంకర్, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు కార్యదర్శులు Venkatareddy, Salvadi Janaiah, C V R incharge bureau incharge Venkatareddy, వార్తా ఇన్ఛార్జ్ వీరస్వామి, నవతెలంగాణ ఎడిషన్ ఇన్ఛార్జ్ మేకల వరుణమ్మ, ప్రెస్ క్లబ్ కోశాధికారి దండంపల్లి రవికుమార్, క్రీడల కార్యదర్శి మధు, కంది బజరంగ్ ప్రసాద్, స్థానిక కౌన్సిలర్ గణేష్ మల్లికార్జున్, ఎస్కే సలీం, బత్తుల శ్రీనివాస్, సైదాచారి, గుండాల యాదగిరి, లింగయ్య, సోమశేఖర్, కోటి, ముచ్చర్ల శ్రీనివాస్, కారింగ్ వెంకన్న, రవి, రాంప్రసాద్, సాయి, కలీం, మధు, మన్నే శోభన్ బాబు మరియు ప్రెస్ క్లబ్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ క్లబ్ మూత కొత్తగా ఓపెన్ చేసుకున్న తాత్కాలిక క్లబ్ ఏది, దాన్ని ఓపెన్ చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమం మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బో రమేష్ గారు, భాస్కర్ అన్న అధ్యక్షుడు మహేందర్ రెడ్డి గారికి, జనరల్ సెక్రటరీ రమేష్ గారికి, అందరికీ కమిటీ సభ్యులకు, మిత్రులు, పత్రికా సోదరులందరికీ అలాగే మన ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆదేశం మేరకు మా మున్సిపల్ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు ఇమ్మంటే వీళ్ళు అడగగానే ఒక టూ డేస్లోనే ఒక తాత్కాలికంగా ఏర్పాటు చేస్తున్నాం అరేంజ్ చేయడం చైర్మన్ గారికి వారు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే మీరు చేసే మీరు రాసే వార్తల వల్ల ముఖ్యంగా సోషల్ మీడియా వచ్చిన తర్వాత జర పత్రికా రంగంలో కొద్ది ఇబ్బందులు వస్తున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ విలేకరులు లెక్క అయిపోతున్నారు. అది కాకుండా పత్రికా సోదరులు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అన్నీ ఉన్నాయి కాబట్టి మీరందరూ నల్గొండ అభివృద్ధిని భాస్కర్ చెప్పింది ఇంతకుముందు అభివృద్ధి గురించి ఏ విధంగా డెవలప్ చేస్తే దీన్ని ముందు తీసుకుపోతే బ్రాండ్ తీసుకుపోతే బాగుంటుంది చెప్పిండు. మీరు చేసే కార్యక్రమంలో మొన్న నా ఈ ఈ దేశంలోనే రెండవ అవార్డు రావడం జరిగింది నల్గొండ మున్సిపాలిటీకి. అంటే మీరు రాసే వార్తలు, మీరు తీసే ఫోటోలు, ఇక్కడ చేసే మున్సిపాలిటీ పాలకవర్గం చేసేటువంటి అదే ప్రభుత్వ అధికారులందరూ చేసే కార్యక్రమం తీసుకున్నట్టయితే మనం దేశంలో రెండో స్థానానికి వెళ్ళిపోయినాం. అంటే దాని అవార్డు కూడా మన చైర్మన్ సాబు తీసుకోవడం జరిగింది. దానిలో పాత్ర మీది కూడా ఉంది. అంటే ఇక్కడ చేసే కార్యక్రమాలు ఏదైతే తీసుకోపోతారో మీరు రాస్తుంటారో ఆ న్యూస్ అందరి దగ్గర పోతుంది కాబట్టి దాన్ని మనం సెలెక్ట్ చేయడం జరిగింది. మీరు ముందు ముందు కూడా మన మున్సిపాలిటీ కూడా పెద్ద ఎత్తున ముందు తీసుకుపోయే విధంగా మనకు సమస్యలు అయితే రమేష్ గారు చెప్పినట్టు సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టి తీసుకుపోయి మీకు మళ్ళీ వచ్చే దసరా రేపు దసరా టార్గెట్, మళ్ళీ దసరా టార్గెట్ పెట్టుతున్నాం. అప్పటి వరకు మీ ప్లాట్లు తీసుకునే విధంగా మనందరం కలిసిగా మంత్రి గారి మీద దృష్టి ఒత్తిడి తీసుకుని ప్రభుత్వం ఒత్తిడి తీసుకునే విధంగా మేమందరం కూడా సపోర్ట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంతోపాటు మీకు శాశ్వత బిల్డింగ్ కూడా ఏర్పాటు చేసే విధంగా మేము ఒక మోడల్ ప్రెస్ క్లబ్ నల్గొండ ఉండే విధంగా మనందరం కూడా కృషి చేద్దామని తెలియజేస్తున్నాం. ఇంకొకటి, మేము మన పత్రికా రంగంలో చాలామంది సోదరులు గతంలో నేను గమనించిన అప్పుడు సాయం చేసే అవకాశం లేకుండా కొంతమంది కొంతమందికి యాక్సిడెంట్ అయినప్పుడు హాస్పిటల్ పడ్డప్పుడు మేము చూసాం. అంటే మా పరిస్థితి కూడా మేము పదేళ్ళు అధికారంలో లేం కాబట్టి మేము చేయలేకపోయినాం. ఇప్పుడు మాది గవర్నమెంట్ వచ్చింది, ప్రభుత్వ పరంగానో మా వ్యక్తిగతంగానో సాయం చేసే విధంగా మీ దాంట్లో బీద పిల్లలు ఎవరైతే ఎంబీబీఎస్ స్టూడెంట్ ఉండరో వాళ్ళకు కూడా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళ కుమారుని పేరు మీద వాళ్ళకు ఫ్రీగా ఎడ్యుకేషన్ చదివిస్తుంది. అలాగే మనలో ఎవరైతే ప్రతిభ ఐఐటి ఐఐటి ఎంబీబీఎస్ వాళ్ళకే వీళ్ళిద్దరికీ చేస్తుంది కాబట్టి మీ మన దాంట్లో కూడా మన మన సోదరులు ప్రతిగా సోదరులు కానీ మీ ప్రెస్ ప్రెస్ వాళ్ళందరికీ కుటుంబ సభ్యులు ఎవరైనా మీరు మంచి చదువుకున్న వాళ్ళకి కూడా మేము చేయిస్తాం. మీకు తెలుసు ఆ విషయం. మీరే ప్రతి రాస్తుర్రు. ప్రతి ఫౌండేషన్ దాదాపు వంద మంది స్టూడెంట్లు చదివిస్తుంది సార్ ఎంబీబీఎస్ వాళ్ళు. మనం మన నల్గొండ వాళ్ళు ఎక్కువ ఉండే విధంగా గ్యారంటీ మీరు సీట్ తెచ్చుకోండి, వెంకట సార్ ద్వారా చదివించే బాధ్యత సార్ తీసుకుంటారని కూడా చెప్పడం జరిగింది. దానిలో మీరు కూడా యూజ్ చేసుకోవాలని, మీకు కూడా ఆపద ఉన్నట్టయితే వ్యక్తిగతంగా కూడా మా దృష్టి కూడా తీసుకురండి, మేము కూడా సాయం చేస్తాం కూడా మేము సిద్ధంగా ఉంటాం. నేను కానీ మా చైర్మన్ గారు కానీ వైస్ చైర్మన్ గారు కానీ మా ప్రీతమ నాయకులు వెంకట గారు కూడా మీకు సాయం చేసే విధంగా మేము ముందుకు పోతుంది చేసుకుంటూ మీరందరూ మంచిగా ఉండండి.
నల్గొండ మున్సిపాలిటీ పక్కన ఉన్నటువంటి ఐసిడిఎస్ కాంప్లెక్స్లో ఈ ఉండేది. కానీ అది శిథిలమైపోవడం వల్ల దాన్ని ఇక్కడ షిఫ్ట్ చేసుకోవడానికి మా చైర్మన్ గారి చొరవతోటి, మోహన్ రెడ్డి గారి చొరవతోటి దీన్ని ప్రెస్ క్లబ్కి ఇప్పించడం జరిగింది. ఇది municipal community hall, nineteenth ward. శిథిలావస్థలో ఉన్న దీన్ని ఉపయోగంలోకి తేవాలని చెప్పి ప్రెస్ క్లబ్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కొత్త కమిటీని ఎన్నుకున్న ప్రెస్ క్లబ్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రెస్ క్లబ్ చైర్మన్గా మన ప్రెసిడెంట్గా మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా గాదె రమేష్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్గా వైస్ ప్రెసిడెంట్గా దీకొండ రవిశంకర్ గారు ఎలక్ట్ అయినందుకు వాళ్ళ కమిటీ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నల్గొండ కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఐబీఈసి అధినేత ఏచూరి భాస్కర్ అన్న గారికి, అదేవిధంగా ఈ వార్డు స్థానిక కౌన్సిలర్ గణేష్ గారికి, అదేవిధంగా నలభై ఒకటో వార్డు కౌన్సిలర్ వేణుగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ గడిగ శ్రీనివాసు హిమబిందు గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఐక్యతతోటి ముందుకు పోవాలని చెప్పేసి మేము చిన్న మెసేజ్ వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఐక్యతతోటి అన్నీ సాధించగలుగుతాం. ఎన్నో కార్యక్రమాల్లో భాగమైనటువంటి ప్రెస్ మిత్రులకు కూడా చాలామంది పేద కుటుంబాలకు చెందిన వారు ఉన్నారు. ఎందుకంటే చాలి చాలని జీతాలు, ఇబ్బంది పర ఇబ్బందికర జీవితాలను గడుపుతున్న పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ కూడా ఇల్లు లేక కిరాయిళ్ళల్లో ఉంటున్న పరిస్థితి. ఈ విషయాలన్నీ కూడా మంత్రి గారి దృష్టికి మా పెద్దలు మోహన్ రెడ్డి గారు, బుర్ర శ్రీనివాసరెడ్డి గారు మేమందరం తీసుకుపోయినప్పుడు వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇప్పిద్దాం, వాళ్ళందరికీ కూడా ప్రెస్ క్లబ్ ప్రెస్ ప్రెస్ మిత్రులందరికీ కూడా ఇండ్లు ఇప్పిద్దామని చెప్పేసి సార్ కూడా కృత నిశ్చయంతో ఉన్నారు. ఈ మధ్యకాలంలోనే ముఖ్యమంత్రి గారు కూడా ఇండ్ల పట్టాలు ఇస్తామని చెప్పేసి ప్రకటించడం కూడా జరిగింది. కాబట్టి మా మంత్రి గారి సహకారంతో ఖచ్చితంగా వారికి న్యాయం జరుగుతుందని, ఖచ్చితంగా వాళ్ళందరూ ఐక్యతతోటి కలిసి వస్తే, గ్రూపిజం లేకుండా వస్తే దాన్ని ఖచ్చితంగా ఈ ఆరు నెలల కాలంలో, సంవత్సర కాలంలో పూర్తి చేసే విధంగా మేమందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ శుభ సందర్భంగా వారికి శుభాభినందనలు తెలియజేస్తూ, ప్రెస్ అకాడమీ వీళ్ళందరూ ప్రెసిడెంట్ చే కమిటీ అందరు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మీడియా సంస్థలు ఈ రోజున వాళ్ళ సంస్థలో పనిచేస్తున్న జర్నలిస్టులు, ఇతర సిబ్బంది వాళ్ళందరి సంక్షేమాన్ని ప్రధానంగా తీసుకుంటాయి. అట్లనే జర్నలిస్ట్ యూనియన్లు ప్రధానంగా వాళ్ళ యూనియన్లో ఉన్న సభ్యుల యొక్క సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తూ ఉంటాయి. అన్నీ అవసరమే, కానీ వీటన్నిటికీ కూడా చిన్న పత్రిక దగ్గర నుంచి ఒక చిన్న టీవీ దగ్గర నుంచి ఒక పెద్ద పత్రిక, పెద్ద టీవీ దాకా అందరికీ కూడా ఒక కామన్ ప్లాట్ఫామ్ కావాలి. ముఖ్యంగా అది ప్రజలకు ఉపయోగపడాలి. అందరూ ఒక తాటి మీద ఉన్నప్పుడు, ఒక దగ్గర అడ్రస్ చేయగలిగే అవకాశం ఉన్నప్పుడు జర్నలిస్టులని ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దానికి వేదిక ప్రెస్ క్లబ్. దురదృష్టవశాత్తు ప్రెస్ క్లబ్ కొంతకాలంగా యాక్టివ్గా లేదు, కానీ ఈ రోజున మళ్ళీ దాన్ని పునః ప్రారంభించడం జరిగింది. రాజకీయంగా కారణాలు ఎన్నున్నప్పటికీ కూడా ఈరోజు మాత్రం ఒక అద్భుతమైన పునః ప్రారంభం అని చెప్పుకోవచ్చు. ఈ ఈ సందర్భంగా అన్ని యూనియన్లకు సంబంధించిన వ్యక్తులు కూడా, జర్నలిస్టులు ముఖ్యంగా అందరూ కూడా ఈ ప్రెస్ క్లబ్లో పాల్గొంటున్నందుకు వారందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా ఈ ప్రెస్ క్లబ్ యొక్క సేవల్ని వినియోగించుకోవచ్చు. గతంలో నాకు ప్రత్యక్షంగా అనుభవం, ఎంతోమంది ఎవరినైనా మీడియాకి ఏదైనా చెప్పుకోవాలి అని అంటే ఎక్కడ ఎవరికి చెప్పాలి అని ఒక సమస్యాత్మకంగా ఉండేది. ఈ రోజున ప్రెస్ క్లబ్ ఒక్కటే వేదికలో, ఈ వేదికలో ఏదైనా సమస్యని ఇక్కడ విన్నవించవచ్చు, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళవచ్చు, నాయకుల దగ్గరికి, అధికారుల దగ్గరికి అందరికీ కూడా ఈ ప్లాట్ఫామ్ ద్వారా తీసుకెళ్ళగలిగే అద్భుతమైన అవకాశం. అయితే దీంట్లో మళ్ళీ ఇక్కడ పాల్గొనే జర్నలిస్టుల విచక్షణ అనేది అత్యంత సహజంగా ఉంటుంది అందరికీ కూడా. ఆ విచక్షణ అధికారం అనేది జర్నలిస్ట్ అన్నాక ఆయనకి తప్పనిసరిగా ఉంటుంది. ప్రెస్ క్లబ్లోకి వచ్చినంత మాత్రాన, ఇక్కడ ఏదైనా జరిగినంత మాత్రాన, ఒక ప్రెస్ మీట్ జరిగినంత మాత్రాన ఆ జర్నలిస్ట్ ఇక్కడ జరిగిన దానికి లోబడి ఉన్నట్టు కాదు. ఆయన విచక్షణ అనేది ఎప్పటికీ కూడా ఉంటుంది. ఒకవేళ ఆ విచక్షణాధికారం ఎప్పుడైతే జర్నలిస్ట్ కోల్పోతాడో ఈ ఈ వృత్తికే ఒక వృత్తియే తన ఏమంటారు గుర్తింపుని కోల్పోయే అవకాశం ఉంటుంది. ఈ రోజున సోషల్ మీడియా విశృంఖలంగా వస్తున్న రోజున అందరూ అనుకుంటున్నారు సోషల్ మీడియా వల్ల ఇది ప్రధాన స్ట్రీమ్ ఏదైతే ఉందో జర్నలిజం, జర్నలిస్టులతో కూడుకొని ఒక ప్రింట్ కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, ప్రధాన మీడియా, ఇవన్నిటికీ ప్రాధాన్యత తగ్గుతుంది అని అంటున్నారు. కానీ నా దృష్టిలో అయితే ప్రాధాన్యత పెరుగుతుంది. ఒక విశ్వసనీయత లేకుండా వస్తున్న వార్తని ప్రజలు ఒకవేళ ఒక ఎంటర్టైన్మెంట్ లాగా చూస్తున్నారు, కానీ దాని అథెంటిసిటీ కావాలి అనుకుంటే మాత్రం తప్పనిసరిగా ప్రధాన మీడియా ఏదైతే ఉందో దాంట్లో వచ్చి చూస్తున్నారు. కాబట్టి ఇది ఎప్పటికి కూడా జర్నలిస్ట్కి ఆ వాల్యూ ఎప్పుడు తప్పనిసరిగా ఉంటుంది. అదేవిధంగా సమాజంలో అన్ని వ్యవస్థల్లో ఉన్నట్టే జర్నలిస్ట్ వ్యవస్థలో కూడా సమస్యలు ఉన్నాయి, లోటుపాట్లు, తప్పులు కూడా ఉన్నాయి. వాటిని ఏదో ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా అన్ని వ్యవస్థల్లో ఎట్లయితే తప్పులొప్పులు మనం ఎంచుతున్నామో అదేవిధంగా జర్నలిస్ట్ వ్యవస్థను కూడా చూడాలి అన్న ఉద్దేశంతో అని అందరికీ కూడా రాజకీయ నాయకులకి, ప్రజలకి, అధికారులకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ ఎన్నికైన నూతన కార్యవర్గానికి ముఖ్యంగా అధ్యక్షులు పులిమామిడి మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా కార్యదర్శి గాది రమేష్ గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులు రవిశంకర్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు మరొకసారి తెలియజేస్తున్నాను.
క్లబ్ నూతనంగా ఏర్పాటు చేసుకున్నాం అనుకున్న నాటి నుంచి గత ఐదు రోజులుగా ప్రతి ఏ జర్నలిస్ట్కి ఫోన్ చేసినా ప్రెస్ క్లబ్ అనేది చాలా అవసరం. వేదిక లేకపోవడం వల్ల మనం ఎవరం కలవలేకుండా పోతున్నాం, మనకున్న సమస్యలు కూడా పరిష్కారం కాలేకుండా పోతున్నాయి. కాబట్టి అందరం ఒక వేదికకు రావాల్సిన అవసరం ఉంది, దాన్ని తప్పకుండా చేసుకుందామని చెప్పి మీరందరూ ఇచ్చిన సహకారం, తోడ్పాటు, మద్దతు ఎప్పటికీ మరవలేనిది. ఇది కొత్త సార్ అన్నట్టు కొత్త యుగం కోసం నాంది పలికినట్లే మనం కొద్దిగా బయట మన మిత్రులు అటు ఇటు చిన్న చిన్న అంటే ఏమన్నా కానీ అదంతా మనకు మనం సర్దుబాటు చేసుకుంటాం, మాట్లాడతాం, వాళ్ళందరినీ మనతో ఉంటాం, మనం వాళ్ళతో మనం వాళ్ళతో ఉంటాం, వాళ్ళు మనతో ఉంటారు. ఒకటి రెండు రోజులు అట్లాంటి వాటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాం. ఎవరికి ఎవరం శత్రువులం కాదు, అందరం వృత్తిపరంగా కలిసిన వాళ్ళం. ఇప్పుడు స్నేహితులుగా, కుటుంబ సభ్యులుగా మారిపోతున్నాం మనం అందరం. అందులో ఎవరు కూడా ఎవరిని ఎవరు కామెంట్ చేసినా ఎవరు కూడా కోపోద్రిక్తులు కావద్దు, ఎలాంటి ఇబ్బంది లేదు. సార్ చెప్పినట్టు అందరం ఒక రెండు రోజులు అందరం కలిసిపోతున్నాం. ఈ ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవానికి వచ్చేసిన, పిలవగానే వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్ అన్నట్లు జర్నలిజానికి ఎప్పటికీ కూడా విలువ తగ్గుతుంది అంటారు, కానీ తప్పు. ఎన్ని సోషల్ మీడియాలో వచ్చినా పేపర్లను, టీవీలను వచ్చిన తర్వాత దాన్ని జనం విశ్వసిస్తారు కాబట్టి మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. మనం మనమే అంత ప్రజలు విశ్వసించే స్థాయిలో మనం కూడా పనిచేద్దామని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.